లక్ష్మీదేవికి ప్రీతిపాత్రం దేనికి? చంద్రుడేమో సోదరుడు, సూర్యుడేమో పరమాత్మ కన్నుల్లో ఉండేవాడు, పరమాత్మ తేజస్సు లోపల ఉండేవాడు. ఆ రకంగాను అంతేకాదు మిగిలిన దేవతలంతా దగ్గర వాళ్ళు కాబట్టి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన సమయం అది. అంతేకాదు అమావాస్య నాడు పితృదేవతలకి చాలా ఇష్టం. పితృదేవతలంతా ఎవరండి? ఈ పుట్టబోయే పిల్లలందరికీ కూడా మూల పురుషులు. అంటే అమ్మవారి దగ్గరే ఉండి ఆ ఫలితాన్ని మనకు అందించేవారు. ఇన్ని అర్థాలున్నాయి. చేత అమావాస్య అంటే తక్కువగా చెయ్యకండి. మనకి చాంద్రమానం ప్రకారము మన నక్షత్రాలని అనుసరించి కొన్నిటిని నిషేధించారు, కొన్నిటిని ఆపారు. అయితే అమావాస్య చెడ్డ రోజు కదండి, ఆ రోజు మీరు ఆఫీసు మానేయండి, భోజనం మానేయండి, కాఫీ టిఫిన్లు మానేయండి. మానరప్పుడు ఎలా ఉన్నా కానీ తింటాం మనం. ఇదే మరి వాటికి పని చేయవా ఇవి? అంచేత బాబు అది కుదరదు. లేదు నీకు అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది, అమావాస్య నాడే జాయిన్ అవ్వాలి, జాయిన్ అవుతావా మానేస్తావా? ఆలోచించుకోసారి. అంచేత ఇలాంటివన్నీ తిక్క తిక్కగా అడిగే ప్రశ్నలు తప్ప మూలమేమిటి, ఎందుకు ఇలాగా అని ఎవళ్ళు గమనించటం లేదు.